ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయి మా ఆత్మీయ జీవితంలో? ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయి? ఎన్ని సంవత్సరాలలో ఏ ప్రతి సంవత్సరం ఒక లక్షణాన్నన్నా సరిచేసుకునే ప్రయత్నం చేశానా? ఈ లక్షణము దేవునికి నచ్చందు కాబట్టి దీన్ని విడిచిపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఏనాడైనా ప్రయత్నం చేశామా? ఎందుకు పిలిచాడు మనల్ని ఆయన? ఆయన స్వరూపములోకి మార్చబడడానికి, ఆయన సారూప్యతలోకి మార్చబడడానికి ఆయన మనల్ని పిలిచాడు, ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, రక్షించుకున్నాడు. అలాంటప్పుడు ఏంటి నా పరిస్థితి? ఏంటి అవుతుందా? ఏదన్నా ఒకటన్నా నా మా నా జీవితంలో మార్పు వస్తుందా? ఆత్మీయంగా ఎదగగలుగుతున్నానా లేదా అనేది ఎప్పుడు అర్థమవుతుందని అంటే, నేను చీకటిలో నుండి పిలువబడ్డానని నాకు అర్థమైనప్పుడు, ఆయన సొత్తైన ప్రజగా నన్ను చేసుకున్నాడు అని నాకు అర్థమైనప్పుడు, వెలుగు యొక్క అనుభవం ఏంటో నాకు అర్థమైనప్పుడు, వెలుగులో ఉన్న సంతోషం ఏంటో నాకు అర్థమైనప్పుడు.